అది ఇక్కడ గిసన్ పాములు ఎందుకు వచ్చుడు నాకు అర్థమవుతలే. ఏం చేయాలి వచ్చినా అంటావు, ఇంకున్నాయి అంటావు ఇలా ఈడనే ఇంట్లో
ఉంటాయి, మీ ఇంట్లో ఎందుకు ఉంటాయి, కానీ ఈ ఏరియాలో ఉంటాయి కావచ్చు.
కత్తముడు ఈ పాము ఇక్కడనే ఎందుకు రావాల్సింది?
ఇగో గిదేమన్నా గిదే మూత పడుతుందా?
దానికి మూతలు ఉన్నాయా?
మూత తీసుకెళ్తా అత్తన్న.
ఇల్లు అయినా కూడా కట్టమే, అది ఎట్ట దొరుకుతుంది? కవర్ అయితే మంచిగా, కవర్ లేవా?
ఏం కావాలి? చిన్న ప్లాస్టిక్ కావాలా? ఇగో మూత దాన్ని.
ఏమైంది?
ఏం కావాలి? ఎందుకు ఆవేశపడతావు?
ఏం చేస్తావు ఇంకా? వీడియోలు తీస్తావా?
పెట్టు తమ్ముడు అలవారే. ఇంకేమైతే
అది ఉరుకుతుంది అటు ఇటు. మరి నువ్వు
దానికి ఏమో నొప్పి అయినట్టుంది, అందుకే పోతలేనట్టుంది. ఓ పోయేటట్టు ఉంది దానికి. గడ్డ చూడు, ఇక్కడ నొప్పి ఉన్నట్టుంది కదా.
అది పెద్దగా ఉంటే మంచిగా ఉండు, చిన్నగా ఉంది అది.
ఇగో కావాలి.
ఇడిది ఓ అటే.
ఏది కవర్? గిల్ల గిట్ల పడుతుంది నీ.
మరి ఏం కావాలి నీకు?
జర పెద్ద కవర్ అయితే,
తమ్ముడు దీన్ని ఎట్టనా సరే ఇలా పడ్డదనుకో ఆయనతకు రా తమ్ముడు, నిజంగా చెప్తున్నా. ఎట్లా పెద్ద కవర్ కాదు, ఇలా పోతే మరి ఆయనతకు రాదు.
పెద్ద కవర్ ఉంది ఏదైనా? నీ వాళ్ళ కోనియా తీ నేను అలా కో చేత్తోనే ఎత్తిలా
అలా పోతే అది ఎటు పోతుంది?
అలా కోనియా.
ఇప్పుడు నీకేం కావాలి?
ఒకటి పెద్ద కవర్ ఉంది అనుకో, కవర్లోకి వస్తుంది.
పెద్ద కవర్లో కోసం
ఇలా పోతే ఎట్లా వస్తుంది నీ
పెద్ద కవర్ అటి ఆమని
ఇళ్ళకే పంపిస్తుంది. ఇక జరు ఇది పట్టుకో,
దాన్ని అటాను కాదు ఇంత
ఇట్లా అయ్యో. నేను అక్కడ పోయినా నేను రమ్మంటావు.
ఇటు ఇయ్యది. నీ ఏముంది నీ చేతిలో?
పోనీ ఆ కట్టెతో అటాను.
అటే రావాలని చూస్తున్నాను నేను. అది చిన్న ఉంది కదా, అందుకే ఎగురుతుంది అది.
ఆగుతాము.
అట్నే పట్టుకో.
అలా పోతే అటు పోతుంది అది.
ఆగు, వాళ్ళని ఏమన్నా ఇవ్వని వాళ్ళని.
పోతుంది ఆయన. ఇంకో ఏమన్నా పెట్టు, ఇంకో కవర్ ఉంటే కదా.
అట్నే పట్టుకో.
ఇంకో కవర్ ఉందా తమ్ముడు? ఇది ఇలా పొక్కలకేంది?
ఏ పొక్కలకే ఇసి పెట్టినావా నువ్వు?
ఈ పొక్కలకేంది? అందులో చిన్న పొక్కు ఉన్నట్టుంది, పీకింది. చీ పీకింది.
ఇద్దరు కూడా.
గిల్ల కొద్దిగా పొక్కు ఉంటుంది కదా.